ఎర్రచందనమే జంగల్కి కొట్టుకొస్తాయట అవిటిని ఇట్లా వేసుకుంటుంది.
ఫ్రంట్ పెట్టు మీవాడు.
మా కడ్డ వస్తాడు. ఏ కడ్డు గీత వస్తుంది. మరి కడ్డ రప్పుర్రా బట్ట మీరు ఇప్పటిదాకా కూడా మాకు పాలలు ఎగిరట్టు పేపర్లు.
అది పట్టది.
ఆయన పడ్డది, ఆయన దొరుకుతున్నాడు. ఏ ఏ ఆ వాటర్లా ఎంత తేలిక అవుతాడే, వాటర్లో తేలిక అవుతాడు. లేదు లేదు, అటు జీబు పక్కకి ఎత్తాడు తాడు.
మీదికించి మళ్ళా ఎక్సైజ్ వాళ్ళు
ఇటు కొట్టుక రాకుంటే అదొకటి అడ్డం ఉంటుంది.
దీంట్లో ఉన్నది.
ఇదో మంచి పని చేసి నడుచుకుంటూ రారా భయ్యా, నువ్వు నడుచుకుంటూ రావచ్చు.
ఏ గిడ లోతు ఉంటుంది.
లేదు కాక ఆడ లేదు, గీన్నే కొంచెం ఉంటుంది, ఒక ఫీట్ డౌన్ ఉంటుంది అంతే. ఇది సపోర్ట్ మంచిగా చేస్తున్నాడు సాయిలో.
ఏ గితాన మధ్య అనుకోలేరు వాళ్ళు.
పెడతారు ఏమన్నా మైక్ అంతేనా?
లేదు సార్, ఒక్క నిమిషం.
మళ్ళీ మళ్ళీ లేదు మరి వాళ్ళని రమ్మంటే రమ్మని
లేదు లేదు సార్, ఒక్క నిమిషం
అందరికి పంపిస్తాం సార్,
చెప్పాలి.
సార్, ఒక్క నిమిషం.
ఇదే అందరికి పంపిస్తాం, మీరేం.
నిన్నటి నుంచి నిన్నటి నుంచి కుండపోత వర్షాలు కురుస్తున్న కారణంగా వాతావరణ శాఖ కూడా ప్రభుత్వం హెచ్చరించడం జరిగింది. సో నిన్నటి నుంచి హెవీ వర్షం వల్ల కామారెడ్డి మరియు ఏదైతే లో ఎగువ ప్రాంతాలలో వర్షం చాలా వర్షం నీరు ఎక్కువ జమ అయిపోయి ఇక్కడ ఉన్నటువంటి లోకల్ చెరువులు అందులో కూడా వాటర్ వచ్చింది. ఆ వాటర్ కూడా తెగిపోయి ఇలా అట్లాంటి మన కప్పలవాగులో కూడా విపరీతమైనటువంటి వాటర్ చేరింది పొద్దుటి నుంచే. దానిలో రాత్రి ఇప్పుడు ఏదైతే ఈ ఎక్సైజ్ బిల్డింగ్లో విధులు నిర్వహిస్తున్నటువంటి ఒక ఎక్సైజ్ కానిస్టేబుల్ మరియు అదేవిధంగా ఒక ఎక్సైజ్ వాచ్మెన్ ఇద్దరు ఉన్నారు. అందులో సడన్గా పొద్దున్న లేచి చూసేసరికి ఆల్మోస్ట్ ఫస్ట్ ఫ్లోర్ వరకు వాటర్ వచ్చినాయి. ఆ వాటర్ రావడం ద్వారా వాళ్ళు చాలా భయానికి గురైపోయి మాకు పోలీస్ వారి సిబ్బందికి మరియు అదేవిధంగా మండల యంత్రాంగానికి వాళ్ళు సమాచారం ఇవ్వడం జరిగింది. సో దాని నుంచి మేము అలర్ట్గా ఉన్నటువంటి మేము తొందరగా ఇక్కడికి వచ్చి రెస్క్యూ ఆపరేషన్ స్టార్ట్ చేశాము. ఈ రెస్క్యూ ఆపరేషన్లో ఇక్కడ లోకల్లో ఉన్నటువంటి గజ ఈతగాళ్ళని ఇద్దరిని, మన గంగపుత్ర సంఘానికి చెందినటువంటి ఇద్దరిని ఒక తాడు కట్టి అక్కడి దాకా పంపించడం జరిగింది. ఆల్రెడీ మనిషి వెహికల్ అన్ని మునిగిపోయేటువంటి పరిస్థితి. అట్లాంటి పరిస్థితిలో కూడా చాలా సాహసంగా వాళ్ళు బిల్డింగ్లోకి వెళ్ళి ద- వాళ్ళను రెస్క్యూ చేయడం జరిగింది. వాళ్ళ ట్యూబులు మరియు అదేవిధంగా పైప్ సాయంతో వాళ్ళను ఒడ్డుకు చేర్చడం జరిగింది. ఈ రెస్క్యూ ఆపరేషన్లో పాల్గొన్న అందరికీ నా thanks, అందరికీ చాలా ధన్యవాదాలు. సాహసోపేతం చేసినటువంటి ఆ, ముఖ్యంగా ఈ ఇక్కడ ఉన్నటువంటి భీమ్గల్ ఈ గజ ఈతగాళ్ళను కూడా మేము చాలా అభినందిస్తున్నాం పోలీస్ తరఫున. ఇక నుంచి ఆ, జనాలకు కూడా కోరేది ఏంటంటే అప్రమత్తంగా ఉండండి. ఇంకా కూడా వర్షాలు వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి, ఎక్కువ డౌన్ పోర్ ఉండే అవకాశం ఉంది. కాబట్టి లోతట్టు ప్రాంతాలు ఇట్లాంటి ప్రాంతాలలో ముందే మీరు అలర్ట్ అయిపోయి మాకు పోలీసులకు సమాచారం ఇస్తే మేము ఆ, వచ్చి మిమ్మల్ని రెస్క్యూ చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. Thank.